హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే బూందీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చేసి చూపించబోతున్నానండి. పక్కా కొలతలతో తయారు చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయండి ఈ లడ్డూలు. బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే మనకి ఎన్ని కేజీలైనా కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అండి. అయితే ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను శనగపిండిని మెజర్మెంట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 కప్పుల వరకు శనగపిండిని తీసుకుంటున్నానండి. మనం శనగపిండి షాప్లో కొనేదానికంటే శనగపప్పుని మనం పిండి పట్టించుకుంటే బూందీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే మనం తయారు చేసుకున్న లడ్డూలు చాలా జ్యూసీగా టేస్టీగా బాగుంటాయి. ఇప్పుడు ఈ 2 కప్పుల శనగపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. పిండిని మనం జల్లెడ పట్టుకొని తీసుకోవడం వల్ల కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్తో వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని ముందు కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసామంటే కూడా తొందరగా ఉండలు కడతాయి అన్నమాట. అందుకని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలాగ పిండిని కలుపుకోవాలి. వాటర్ని కూడా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ని యాడ్ చేస్తే పల్చగా అయిపోతుంది పిండి. అలాగే మీరు తీసుకున్న పిండి యొక్క క్వాలిటీ బట్టి కూడా వాటర్ క్వాంటిటీ అనేది చూసుకోవాలి. అందుకని వాటర్ని చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి బ్యాటర్ అనేది కొంచెం బజ్జీల పిండిలాగా రావాలండి. బజ్జీ పిండి కంటే కూడా కొంచెం పల్చగా రావాలి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అనేది. ఇలాగా చక్కగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ పడుతుందండి. ఇది బజ్జీల పిండి కన్సిస్టెన్సీలో ఉంది కదా, ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండిని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా పిండిని కలుపుకోవాలి. పిండిలోని ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఉండాలి. అప్పుడే మనకి పూస పూసగా చక్కగా బూందీ అనేది దిగుతుందనమాట. మనం బూందీ వేసుకునేటప్పుడే మనకి తెలిసిపోతుందండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. చూసారా, నేను తీసుకున్న 2 కప్పుల పిండికి 2 కప్పుల వాటర్లో కొంచెం మిగిలింది. ఇక నేను గరిటతో చూపిస్తాను చూడండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. మనం గరిటతో పిండి వేయగానే చక్కగా ఈజీగా బూందీలా దిగాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పిండిని పక్కన పెట్టేసుకొని మనం బూందీ వేసుకోవడానికి రెడీ చేసుకోవాలి. అంతకంటే ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేయించుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోని జీడిపప్పుని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మీరు మీ టేస్ట్ తగినట్టుగా యాడ్ చేసుకోండి.
లడ్డూల్లో జీడిపప్పు కిస్మిస్ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడైతే లైట్గా జీడిపప్పు వేగిన తర్వాత ఇందులోని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. రెండింటిని కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. జీడిపప్పుకి కాస్త కలర్ రావాలి, అలాగే కిస్మిస్ ఇలా పొంగుతూ రావాలన్నమాట. ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి, వీటిని పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం boondi వేసుకోవడానికి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలన్నమాట. బాగా మరిగిన తర్వాత మాత్రమే బూందీని వేసుకోవాలి. ఇప్పుడు boondi వేసుకోవడానికని మనం ఇలాంటి చిల్లులు గరిటెని తీసుకోవాలి, boondi గరిటెని. లేదంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే చిల్లులు గరిటెని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ మరిగిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక చిన్న డ్రాప్ వేసుకుంటే వెయ్యగానే వెంటనే పైకి తేలాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఆయిల్ మరిగినట్టు. ఆయిల్ మరిగిన తర్వాత మాత్రమే బూందీని వేసుకుంటే చక్కగా రౌండ్గా పూసలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు boondi గరిటెలోకి కొంచెం కొంచెంగా పిండిని యాడ్ చేసుకుంటూ ఇలాగా చక్కగా బూందీలాగా తయారు చేసుకోవాలి. వేయగానే మనకి పిండి అనేది దిగి బూందీలాగా చక్కగా రౌండ్గా పూసలాగా వచ్చింది చూసారా. ఇలాగా బాండికి సరిపడినంత వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే కూడా boondi వచ్చి అడుగున సెటిల్ అయిపోతుంది అనమాట, ముద్ద ముద్దగా పడిపోతుంది. అందుకనే ఎంతైతే మనకి ఆయిల్లో సరిపోతుందో అంత వేసుకోవాలి. ఇలా చక్కగా వేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదండి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. మరి క్రిస్పీగా వేగాల్సిన అవసరం లేదు, అలాగే మరీ ఎక్కువగా కలర్ రావాల్సిన అవసరం లేదు. కాస్త వేగితే సరిపోతుంది. అంటే మనకి పచ్చివాసన పోవాలన్నమాట. పట్టుకుంటే మనకి మెత్తగా ఉండాలి, అలాగే చక్కగా వేగాలి. ఇప్పుడైతే boondi గరిటెనికి వెనకాల ఉన్న పిండిని కూడా మనం తీసేసి చక్కగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే boondi ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మరి కలర్ రాకూడదు. చూసారా, boondi అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ బూందీని ఆయిల్లో తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. boondi పర్ఫెక్ట్గా వేగిందో తెలుసుకోవటానికని చేతిలోకి ఇలా బూందీని తీసుకొని నొక్కి చూసుకోవాలి. నొక్కితే సౌండ్ రాకూడదండి, అయితే మెత్తగా నలిగిపోవాలి. అప్పుడే మనకి boondi పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడైతే ఈ బూందీని మనం వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. చిల్లుల గిన్నెలో కానీ ఈ బూందీని వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే డ్రైన్ అయిపోతుంది అనమాట. ఒకవేళ boondi కానీ ఎక్కువగా వేగిపోతే దాన్ని తీసి పక్కన పెట్టి ఉంచుకోండి. ఈ బూందీని మనం తర్వాత మిక్సీ పట్టుకొని లడ్డూలు చేసేటప్పుడు పాకంలో యాడ్ చేసుకోవచ్చు. బూందీని ఆయిల్లోంచి తీసిన తర్వాత ఆయిల్ని ఒక నిమిషం పాటు మరగనివ్వాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే నెక్స్ట్ బ్యాచ్ బూందీని వేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మనం పిండంతా అయిపోయే వరకు చేయాలండి. ఇలా చేస్తే boondi అనేది చక్కగా పూసలాగా వస్తుందన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. వెయ్యగానే boondi అనేది పైకి తేలాలి, అప్పుడే మనకి చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న బూందీతో మనం లడ్డూలు తయారు చేసుకున్నామంటే చాలా జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా మొత్తంగా బూందీని ఇలా తయారు చేసుకోవాలి. boondi గట్టిగా వేయించుకున్నామంటే లడ్డూలు తయారు చేసుకునేటప్పుడు జ్యూస్ అనేది సరిగ్గా పీల్చుకోవన్నమాట. అంటే పాకంని సరిగ్గా పీల్చుకోవు, అప్పుడు లడ్డూలు గట్టిగా వస్తాయి.
ఇలా ఇప్పుడు బూందీని మనం ఒక మిక్సీ జార్లోకి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువగా వేగిన boondi ఉన్నదంటే అది కూడా మనం మిక్సీ జార్లోకి తీసుకోవచ్చు, లేదంటే మామూలుగా వేయించుకున్న ఈ బూందీనే మనం మిక్సీ జార్లోకి ఒక 2 గుప్పెళ్ళ వరకు తీసుకోవాలి. ఈ బూందీని కాస్త బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి కానీ లేదంటే మందపాటి గిన్నెను కానీ పెట్టుకోవాలి. ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో పంచదారను తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల శనగపిండిని తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వరకు పంచదార తీసుకున్నాను. ఇందులోనే 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని పంచదారని పూర్తిగా కరిగి తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. లడ్డూల కోసం పాకంని ముదురుగా పట్టుకోకూడదండి. లేత పాకం కాదు, అలాగనే ముదురు పాకం కాకుండా మధ్యస్థంగా పట్టుకుంటే మనకి లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, అలాగే జ్యూసీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే పాకం మనకి దగ్గర పడుతుంది. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి కొంచెం మనం వేలతో పాకంని తీసుకొని ఇలాగా 2 వేల మధ్యలో పాకమును పెట్టి ఇలాగా చూసుకోవాలన్నమాట. పాకం వచ్చేటప్పుడు మధ్యకి విరిగిపోతూ ఉండాలి. మీకు కనిపిస్తుందా? ఇక్కడ పాకం అనేది పూర్తిగా నిలబడట్లేదు, ఇలా విరిగిపోతుంది. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అన్నమాట. ఇప్పుడైతే ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం బూందీని వేసేసుకోవడమే. ఇక్కడ నేను చూపించిన పాకం వచ్చి లేత పాకం కాదు, అలాగనే ముదురు పాకం కాదన్నమాట. మధ్యస్థంగా ఉన్న పాకం, అంటే తీగ అనేది మనకి నిలబడకుండా విరిగిపోతూ ఉండాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడైతే ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. లడ్డూలు చూడటానికి కలర్ఫుల్గా ఉంటాయని ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ యాలకుల పొడిని అలాగే ఫుడ్ కలర్ని ఈ పాకంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. యాలకుల పొడిని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బూందీని మరుగుతున్న పంచదార పాకంలో యాడ్ చేసుకోవాలి. మనం బూందీని యాడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోకూడదండి. బూందీని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ బూందీకి మొత్తం పాకం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉన్న పాకంలో బూందీని యాడ్ చేసుకుంటే boondi పాకంని చక్కగా పీల్చుకుంటుందన్నమాట. ఇలాగ చక్కగా కలుపుకుంటూ ఉండాలి. పాకంలో బూందీని వేయగానే వెంటనే పాకం పీల్చుకోదండి, అందుకనే ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా boondi మొత్తానికి పాకం పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్ని నెయ్యితో సహా యాడ్ చేసుకోవాలండి. ఇందులో అడిషనల్గా మనం నెయ్యిని యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి ఇంకొక స్పూన్ వరకు. ఇప్పుడైతే ఈ జీడిపప్పు కిస్మిస్ ఈ బూందీలో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఫ్లేవర్ కోసం నేను ఇందులోని కొంచెం పచ్చకర్పూరంని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చూపిస్తున్న పచ్చకర్పూరంలో చిటికెడు చిన్నది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఘాటుగా అనిపిస్తుంది అనమాట. చిన్నది యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోనే ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న బూందీని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బూందీ మొత్తానికి పాకం పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. పాకం ఆల్మోస్ట్ పీల్చుకుందండి, ఇంకొంచెం పీల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇలాగ చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బూందీ పైన మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు వెయిట్ చేయాలి. ఇలా తయారు చేసుకోవడం వల్ల మనం laddu చుట్టుకునేటప్పుడు ఈజీగా వస్తాయన్నమాట. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. అయితే పాకం అయితే గట్టిపడిపోదండి, చాలా ఈజీగా వస్తాయి లడ్డూలు. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడమేనండి. పాకం చక్కగా పీల్చుకున్నది చూసారా. ఒకసారి ఈ బూందీని చక్కగా కలిపేసుకోవాలి. చూసారా, బూందీ పాకంని చక్కగా పట్టుకుంది. ఇప్పుడైతే లడ్డూలు చేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట ఈ బూందీ. ఇప్పుడు గరిటెని పక్కన పెట్టేసి చేత్తోని చక్కగా బూందీని తీసుకొని ఉండల్లా చుట్టుకోవడమే. మనకి ఎంత సైజులో కావాలంటే అంత చక్కగా మనం బూందీ తీసుకొని ఇలా ఉండల్లా చుట్టుకోవడమే. ఒక చేత్తో మనం ఉండలు చుట్టడం రాలేదంటే రెండు చేతులతో మనం చక్కగా ఇలాగా నొక్కుతూ బూందీని లడ్డూలా తయారు చేసుకోవడమే. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా జ్యూసీగా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. లడ్డూలు చుట్టుకునేటప్పుడు పాకం వేడిగా ఉండాల్సిన అవసరం లేదండి, చల్లారినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇదే విధంగా మొత్తం బూందీని ఇలా లడ్డూల్లా తయారు చేసుకోవడమే. సైజ్ అనేది మన ఇష్టం అండి, పెద్దగా కావాలంటే పెద్దగాను చేసుకోవచ్చు, చిన్న సైజు కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇలాగే బూందీ మొత్తాన్ని లడ్డూలా తయారు చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని ఆరనివ్వాలండి. లడ్డూలు తడి కాస్త ఆరిన తర్వాత మాత్రమే మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయండి. మనకి 15 నుంచి 20 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి లడ్డూలు అనేవి. ఇదే విధంగా ఎన్ని కేజీల laddu అయినా కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్వీట్ షాప్లో కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారు కదా బూందీ లడ్డుని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ బూందీ లడ్డూల్ని ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా సరే, వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా తయారు చేసేయచ్చండి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.